బెనిఫిట్
Suryam వదులుతాడే చిన్న ఆపిల్ ఆపిల్ కాయలు మాదిరి ఉన్నాయి సార్ నా తోటలో కాయలు. టమాటా ఆపిలే, ఫ్లవరు అన్నీ బాగున్నాయి సార్.
ఆపిల్ ఫ్లవర్ సెట్టింగ్ ఎట్లా వస్తుంది సార్? ఈ Suryam నుండి ఎట్లా వస్తుంది?
సూర్యమే సూర్యమే బాగా రిజల్ట్ ఉంది సార్.
ఆపిల్ మాదిగా వస్తానండి కాయలు.
ఆపిల్ మాదిరి మ్యాక్స్ సైజు వదిలినాను, దానికన్నా best result Suryam sir.
Suryam Suryam సూపర్గా ఉంది అంట.
Suryam చాలా బెటర్ సార్. నా పేరు ఆర్ చంద్రారెడ్డి, మాది దిగువ కుక్కపల్లి దిగువ కుక్కలపల్లి విలేజ్, పట్టమలపల్లి గ్రామము. నేను ఒక ఎకరా తోట సాహో నాటినాను. ఈ వర్షాకాలంలో కూడా నేను YK Laboratories వారి ప్రొడక్ట్స్ వాడినాను. దీంట్లో వైకే ల్యాబొరేటరీలో వర్షం పడిన వెంటనే నిలిచిపోతుంటే Nano Silver, Cureal, ఆక్సివెజ్ అనేటివి వాడినాను. ఈ చెట్టు పైన కాడ మీద కానీ కాయ మీద కానీ గింజి ఎలాంటివి కానీ లేవు. వైకే ప్రొడక్ట్స్ వారి Hirich, Rootex, Fost Rootex అవి వాడినాను. ఇంకా ఇంకా మళ్ళా తర్వాత డోసు Suryam Suryam అనేది బాగుంది రిజల్ట్, కాయ సైజులు వస్తున్నాయి.
Suryam
అంత మునుపు ఇమ్యూనో, ఇన్వరో, సైటో అవి వాడినాను. ఇంకా Vaayuu Yantra, Arogya, Vaayuu Yantra, Aayush మొత్తం ఇవి YK Laboratories ప్రొడక్ట్స్. ఇప్పుడు వరకు డెబ్బై ఐదు రోజుల తోట నాది. ఇంతవరకు వైకే ప్రొడక్ట్స్ వాడివే వాడినాను. ఎవరన్నా చూడండి వచ్చి కాదండి నా తోట వచ్చి చూడొచ్చు. ఎక్కడైనా సరే గింజ కానీ కాడ మీద మచ్చ కానీ ఏమీ కానీ తోటలో లేదు. పేపర్ కూడా వేసినా నేను కనీసం తోటకు కనీసం పేపర్ కూడా కింద పరిచయంలో పేపర్ పరచాల అది ఇది అంటారు, అది కూడా పరిచయంలా. బాగా నీట్గా ఉంది నా తోట. నాకు ఈ YK Laboratories మందులు వాడినందుకు తృప్తిగా ఉంది.
సార్ మీకు ఇప్పుడు ఈ Suryam వదులుతున్నావు కదా, ఈ Suryam వదిలినావు కదా, ఈ Suryam వదలడానికి నీకేం సార్ దీని బెనిఫిట్?
అవును సార్. Suryam వదులుతాడే చిన్న ఆపిల్ ఆపిల్ కాయలు మాదిరి ఉన్నాయి సార్ నా తోటలో కాయలు. టమాటా ఆపిలే, ఫ్లవరు అన్నీ బాగున్నాయి సార్.
ఆపిల్ ఫ్లవర్ సెట్టింగ్ ఎట్లా వస్తుంది సార్? ఈ Suryam నుండి ఎట్లా వస్తుంది?
సూర్యమే సూర్యమే బాగా రిజల్ట్ ఉంది సార్.
ఆపిల్ మాదిగా వస్తానండి కాయలు.
ఆపిల్ మాదిరి మ్యాక్స్ సైజు వదిలినాను, దానికన్నా best result Suryam sir.
Suryam Suryam సూపర్గా ఉంది అంట.
Suryam చాలా బెటర్ సార్. కావాలంటే ఫోటో తీసిన కాయలు చూపించండి రైతులు.
చూపిస్తాను నేను. కానీ మీరు ఫుల్ సాటిస్ఫై కదా?
చాలా తృప్తిగా ఉన్నాయి సార్. ఎంతమంది రైతులైనా వైకల ఎక్కడ కానీ కాయ మీద కానీ కాడ మీద కానీ ఆకు మీద కానీ ఎక్కడైనా ఎవరైనా వచ్చి కాయ మచ్చ చూపించచ్చు నా దాంట్లో.
ఏడగాని ఏడగాని మచ్చ అనేది లేదు. చూడండి, వచ్చిన మచ్చ స్టార్ట్ అయింది, అల్లి బయట స్టార్ట్ అయింది, ఆటికే కంట్రోల్ అయ్యి చూడు ఎట్లున్నది. మళ్ళా తోట ఒక రౌండ్ చూడండి, చూడు స్టార్ట్ అయింది ఉందా?
ఇవన్నీ వైక వాళ్ళు వాడబట్టే ఇంత మాత్రం తోట ఉంది సార్ నాది.
ఓకే చూడు మొత్తం కంట్రోల్ అయ్యి మళ్ళీ మొత్తం ఎట్లా నీట్గా ఉన్నది చూడండి.
పూత అంతా
ఫ్లవరింగ్ సెట్ ఫ్లవర్ సెట్టింగ్ చూడండి, సూపర్గా ఉంది ఫ్లవర్ సెట్టింగ్ చూడండి. Flower setting, fruit setting, fruit చూడండి ఎక్సలెంట్గా ఉండాలి. Suryam నుండి ఫ్లవర్ సెట్టింగు, కాయ సైజు ఆపిల్ టైప్లో వచ్చినాయి.
ఆపిలే sir.
Apple size shining shining correct red కలర్లో ఉన్నాయి, రెడ్ ఫుల్ రెడ్లో ఉన్నాయి. అలాంటే నేను చూపిస్తాను, అది కాయ కదా చూస్తుడు. ఓకే చూడండి, ఎన్ని మొత్తం టోటల్గా వైకే ప్రోడక్ట్ ఎన్ని కొట్టినారో చూడండి, మీరే చూడండి.
అక్కడ
టోటల్ ఆల్ ఆల్ వైకేనే.
అంతా వైకే ప్రొడక్ట్స్ నేను వాడింది ఫస్ట్ స్టార్టింగ్ నుండి అదే.
వైకే ఇది ఆర్ఎండి తోట అనుకోవాలి మనము. అన్నమయ్య డిస్టిక్లో ఆర్ఎండి తోట అనుకోవాలి వైకేని. వైకే మొత్తం ప్రోడక్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ డెబ్బై ఐదు రోజులు అయింది తోటకి. సాహో వెరైటీ ఇది చూడండి, ఎక్సలెంట్గా ఉన్నది చూడండి తోట. ఏడన్నా డ్యామేజ్ కానీ వైరస్ కానీ ఏందన్నా కానీ ఉండదేమో చూడండి ఒక రౌండ్.